ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ కొన్ని రోజుల క్రితం యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కొద్ది రోజుల క్రితం ఢిల్లీని గడగడలాడించడానికి జరిగిన కుట్ర గురించి మనం విన్నాం కదా. ఆ కుట్ర వెనుకున్న శక్తులకు భారతదేశం ఎలా బుద్ధి చెప్పబోతోందని దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. భారత్ కేవలం ప్రతీకారం తీర్చుకోవడం కాదు, దెబ్బకు దెబ్బ కొట్టాలి అన్నంత కసి జనంలో నిండిపోయింది. సరిగ్గా అదే జరిగింది. భారతదేశం తీసుకున్న నిర్ణయం, అమలు చేస్తున్న ప్లాన్ పాక్కి భారీ నష్టం తప్పదన్నట్టుగా పరిస్థితి మారింది. ఫ్రెండ్స్, ఢిల్లీని గడగడలాడించడానికి జరిగిన కుట్ర, దాని వెనుకున్న శక్తులకు భారత్ గట్టి సమాధానం ఇవ్వడం మొదలుపెట్టింది. దీని ఫలితం చాలా పెద్దదిగా ఉండబోతోందని స్పష్టంగా తెలుస్తోంది. భారత్ దీనిపై చాలా పెద్ద ప్రతీకారం తీర్చుకోబోతోందని ప్రపంచానికి తెలుసు. ఈసారి భారత ప్రతీకారం చాలా భయంకరంగా ఉంటుందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిఘా వర్గాలు కూడా గట్టిగా నమ్ముతున్నాయి. అమెరికా నిఘా సంస్థలు ఏకంగా శాటిలైట్ చిత్రాల ద్వారా భారత్ తన LOC నుంచి POK వరకు తన సైనిక స్థానాల్ని బలోపేతం చేస్తోందని, నిరంతరం తన సైనిక ఆయుధ సామగ్రిని పెంచుకుంటోందని పేర్కొన్నాయి. అయితే అమెరికా అందించిన ఈ ఇంటెలిజెన్స్ సమాచారం ఎంతవరకు నిజమనేది భారత్ నిజంగా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. మరిప్పుడు బయటకు వస్తున్న అప్డేట్స్ ప్రపంచం మొత్తాన్ని షాకుకు గురిచేస్తున్నాయి. ఢిల్లీపై కుట్ర పన్నిన వారికి భారత్ తన అతిపెద్ద ప్రతీకారాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం LOCలో రెడ్ అలర్ట్తో పాటు యుద్ధ సైరన్లు మోగడం మొదలైంది. దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఆ ఘడియ రానే వచ్చింది. LOCలో భారత్ పెద్ద చర్య తీసుకోబోతోందని దేశం భావించింది. ఈ మొత్తం కుట్రకు సహాయపడిన సైనిక స్థావరాలు, పోస్టులని భారత్ లక్ష్యంగా చేసుకుంటుందని అంచనా వేసింది. భారత్ వైపు నుంచి S-400 air defence సిస్టంతో పాటు భారతీయ యుద్ధ ట్యాంకులు, T-90 Bhishma మరియు వివిధ రకాల ట్యాంకుల్ని భారత సరిహద్దు వరకు ఎందుకు తీసుకెళ్తోందని అందరూ అనుకున్నారు. ఈ ప్రశ్నకిప్పుడు సమాధానం దొరికింది. ఒకటి రెండు కాదు, భారత్ ఏకంగా 12 చెక్పోస్టులని లక్ష్యంగా చేసుకుంది. LOC ప్రాంతాన్ని పూర్తిగా కవర్ చేస్తున్న ఈ 12 చెక్పోస్టులని ఒకేసారి గురిపెట్టి భారత్ వాటిపై అతిపెద్ద అటాక్కి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ 12 చెక్పోస్టులని ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారని మీకు ఒక డౌట్ వస్తూ ఉండొచ్చు. ఈ 12 చెక్పోస్టులు LOC నుంచి సుమారు 7 కిలోమీటర్ల లోపలున్నాయి. ఢిల్లీలో జరిగిన భయంకరమైన పేలుడు కుట్ర మొత్తం ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచే ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చారు. ఇక్కడి నుంచే సామాగ్రిని అందించారు. ఈ సొరంగాల గుండా ఇక్కడి నుంచి అన్ని సామాగ్రిని తీసుకొచ్చారు. మొత్తం దాడి ఎలా చేయాలి, ఏమేం చేయాలి అనే దాని గురించి భారత వ్యతిరేక ప్లానింగ్ అంతా ఇక్కడి నుంచే జరిగింది. భారత్ ఇప్పుడు హై అలర్ట్లో ఉంది. తన 3 సైన్యాల్ని హై అలర్ట్లో ఉంచింది. భారత్ ఇప్పటికే LOCలో సుమారు 12 గంటల ముందు నో ఫ్లయింగ్ జోన్ని ప్రకటించింది. దీని తర్వాత ప్రపంచం మొత్తం దృష్టిని కేంద్రీకరించింది. భారత్ నో ఫ్లయింగ్ జోన్ని ప్రకటించిన 12 గంటల లోపలనే ఈ పెద్ద చర్య తీసుకుంది. ఈ 12 చెక్పోస్టుల్లో ఉన్న పాక్ సైన్యం వారిలో చాలామంది పోస్టులను వదిలి పారిపోయారు.
ఈ విషయం జనరల్ మునీర్ వరకు చేరింది. భారత్ ఏదైనా చిన్నపాటి స్ట్రైక్ చేస్తుందని లేదా ఆపరేషన్ సింధూర్ సమయంలో చేసినట్టే కొన్ని చెక్పోస్టులను లక్ష్యంగా చేసుకుంటుందని అమెరికా భావించింది. అయితే ఈసారి భారత్ ఈ మొత్తం దాడి కుట్రకు మూలాలైన ప్రదేశాలపై నేరుగా గురిపెట్టింది. ఆపరేషన్ త్రిశూల్ వంటి ఆపరేషన్లు గతంలో కూడా భారతదేశం చేపట్టింది. 2016లో ఉరీ దాడికి ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్స్, 2019లో పుల్వామా దాడికి ప్రతీకారంగా బాలాకోట్ వైమానిక దాడులు భారత్ ప్రతీకార సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటాయి. అయితే ఈసారి లక్ష్యం, వ్యూహం మరియు అమలు మరింత పెద్ద స్థాయిలో ఉన్నాయి. ఇది కేవలం ఒక దాడి కాదు, పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద మౌలిక సదుపాయాల్ని సమూలంగా నాశనం చేసే ఒక సమగ్ర ప్రణాళిక. భారత్ మరోసారి ప్రపంచం మొత్తానికి తన సత్తాను చూపించింది. భారత్ని రెచ్చగొడితే అది వదిలిపెట్టదు. చాలా రోజుల సమయం ఎదురుచూసిన తర్వాత భారత్ దీనిపై ఎలాంటి ప్రతీకారం తీర్చుకుంటుందో దేశం మొత్తం ఎదురుచూసింది. భారత్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, భారత్ కేవలం ఒంటరిగా కాకుండా తాలిబాన్తో కలిసి ఇప్పుడు పాక్ని చుట్టుపక్కల నుంచి చుట్టుముట్టబోతోంది. అదేవిధంగా పాక్ యొక్క అన్ని స్థావరాల్ని ధ్వంసం చేసే పనిచేసింది. ఈ స్థావరాలు పాక్ భారీ సంఖ్యలో ఫిరంగి దళాల్ని మరియు భారీ సంఖ్యలో శిక్షణా కేంద్రాల్ని తెరిచిన ప్రదేశాలు. ఈ శిక్షణా కేంద్రాలు మన LOC నుంచి కేవలం కొన్ని కిలోమీటర్ల లోపల ఉన్నాయి. అక్కడి నుంచి భారతదేశంలోకి వచ్చే పోయే మార్గాల శిక్షణ మాత్రమే కాకుండా భారతదేశంలోకి ఎలా వెళ్ళాలి మరియు తిరిగి తన దేశానికి ఎలా చేరుకోవాలి, ఈ విషయాలన్నింటి గురించి సమాచారం ఇవ్వబడేది. గత 24 గంటల ముందు భారత్ యొక్క శాటిలైట్ చిత్రాల నుంచి సేకరించిన డేటా ప్రకారం భారత్కెక్కడ 12 చెక్పోస్టులు యాక్టివ్గా ఉన్నాయని తెలిసింది. ఈ 12 చెక్పోస్టులు ఏ సైనిక స్థావరాలవి కాదు, అవి ఉగ్రవాదుల అడ్డాలుగా ఏర్పాటు చేయబడ్డాయి. దీని తర్వాతనే భారత్ తన సీక్రెట్ ఆపరేషన్ ప్రారంభించింది. ఇప్పుడు ప్రపంచం రియాక్షన్ కోసం ఎదురుచూస్తోంది. ఇస్రాయెల్ మరియు రష్యా భారతదేశం యొక్క ప్రతీకారం ఈసారి చాలా బలమైందిగా ఉంటుందని చాలా వరకు అంచనా వేశాయి. ఎందుకంటే రష్యా 2 రోజుల క్రితం అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మాట్లాడుతూ భారతదేశం యొక్క ప్రతీకారం బలంగా ఉంటుందని మరియు భారతదేశానికి అవసరమైన వాటికి రష్యా సహాయం చేస్తుందని అన్నారు. ఏకంగా S-57 యుద్ధ విమానాల్ని కూడా భారత్కు పంపింది. దీని తర్వాత ప్రపంచం మొత్తానికి భారత్ ఏదో పెద్ద ప్లాన్ చేస్తోందనే మెసేజ్ వెళ్ళింది. దాని మధ్యలో ఇస్రాయెల్ వైపు నుంచి భారతదేశానికి చాలా పెద్ద సపోర్ట్ లభించింది. భారతదేశం గురించి నేరుగా ఇస్రాయెల్ తన ఆయుధాగారంతో నిండిన తన సైనిక ట్యాంకుల్ని పంపింది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన డ్రోన్లను తయారు చేసే దేశాల్లో ఇస్రాయెల్ నెంబర్ 1 స్థానంలో ఉంది. ఇస్రాయెల్ డ్రోన్లని ఈ సమయంలో భారత్ కూడా ఉపయోగిస్తోంది. భారత్ వద్ద ఈ సమయంలో ఇస్రాయెల్ డ్రోన్లకు సంబంధించిన సుమారు 22 కంటే ఎక్కువ స్క్వాడ్రన్లున్నాయి. ఈ స్క్వాడ్రన్లు ఒకేసారి గుంపుగా ముందు కదులుతూ లక్ష్యాల్ని ఖచ్చితత్వంతో ఛేదిస్తాయి మరియు ఆ తర్వాత అవి దాని విజువల్స్ను కూడా రికార్డ్ చేసి తిరిగొస్తాయి. ఇది వాటి పవర్. ఈ సమయంలో భారత్ వీటిని ఉపయోగిస్తోంది.
ఇస్రాయెల్ డ్రోన్లు, ముఖ్యంగా హెరాన్ మరియు IAI Hermes series డ్రోన్లు నిఘా మరియు దాడులకు చాలా famous. S-400 air defence system, Russia నుంచి కొనుగోలు చేసిన S-400 Triumph system power ఏంటనేది మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో చూశాం. అయితే భారత్ ఎప్పుడు ఏ సమయంలో మరియు ఏ సమయానికి అటాక్ స్టార్ట్ చేస్తుంది? ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు. ఏకంగా అమెరికా ఇంటెలిజెన్స్ కూడా భారత్ రాబోయే కొన్ని గంటల్లో భయంకరమైన రియాక్షన్ ఇవ్వబోతోందని పేర్కొంది. అయితే భారత్ ఏ ఏ ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుంటుంది మరియు వాటికి ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది? ఈ విషయం తెలుసుకోవడం ఎదుటి దేశానికి ఎలాగూ సాధ్యం కాదు. సరే, ఈ విషయాలన్నింటి మధ్య ఇప్పుడు పీఓకే విషయం కూడా వచ్చింది. భారత్ స్పష్టం చేస్తూ ఇప్పుడు యుఎన్లో కూడా పీఓకే సమస్యను లేవనెత్తింది. వాస్తవానికి భారత్ ఒకవైపు వ్యూహాత్మక స్థాయిలో మరియు తన బలం ఆధారంగా పీఓకేపై తన సైన్యాన్ని దించడానికి సన్నాహాలు చేస్తోంది. అదే సమయంలో భారతదేశానికి ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి కూడా సహకారం లభిస్తోంది. వాస్తవానికి భారత్ యుఎన్లో పీఓకే సమస్యని స్పష్టం చేస్తూ పీఓకేలో నివసించే ప్రజలు భారతదేశానికి మద్దతిస్తున్నారు. వారు భారతదేశంలో చేరాలని కోరుకుంటున్నారు. వారు ప్రజాస్వామ్య భారతదేశంలో తమని తాము భాగం కావాలని కోరుకుంటున్నారు అని క్లియర్గా చెప్పింది. దీని కారణంగా సుమారు 22 కంటే ఎక్కువ దేశాలు భారతదేశానికి మద్దతిచ్చాయి. ఇందులో అనేక దేశాలున్నాయి. అవి ఈ విషయంలో భారతదేశానికి మద్దతిస్తాయని అనుకోలేదు, కానీ ఇచ్చాయి. భారత్ యొక్క తదుపరి లక్ష్యం పీఓకే కాబోతోందని చెబుతున్నారు. వాస్తవానికి కేవలం 12 చెక్పోస్టులు భారతదేశం లక్ష్యం కాదు. ఈసారి భారతదేశం యొక్క టార్గెట్ పెద్దది. ఇప్పటివరకు పాక్కు నిరంతరం ఆయుధాలు పంపుతున్న టర్కీ కూడా ఈ విషయంలో దూరం అవడానికి రెడీ అవుతోంది. వాస్తవానికి ఈ మొత్తం సంఘటనలో ఇప్పటివరకు కీలక పాత్ర పోషించిన చైనా కూడా ఈసారి సైలెంట్గా ఉంది. చైనా కూడా ఇప్పటివరకు ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. మరియు చైనా విదేశాంగ మంత్రి మాట్లాడుతూ భారతదేశం మరియు చైనా సంబంధాల్లో ఎలాంటి మార్పులు ఉండవు. పీఓకే డిప్లొమసీ. భారత్ పీఓకే ప్రజల ఆకాంక్షల్ని అంతర్జాతీయ వేదికలపై లేవనెత్తడం అనేది ఒక కొత్త డిప్లొమాటిక్ వ్యూహం. పీఓకే ప్రజలు పాకిస్తాన్ పాలనతో అసంతృప్తిగా ఉన్నారని, భారత్లో చేరాలని కోరుకుంటున్నారని భారత్ నిరూపించగలిగితే పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి అంతర్జాతీయంగా బలమైన మద్దతు లభిస్తుంది. సైనిక నిపుణుల అభిప్రాయం ప్రకారం LOCలో 12 చెక్పోస్టులని ధ్వంసం చేయడం మరియు సొరంగాల్ని నాశనం చేయడం కేవలం ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను నాశనం చేయడం కాదు, పాకిస్తాన్ సైన్యం యొక్క ఆ ఫార్వర్డ్ డిఫెన్సివ్ పొజిషన్స్ని బలహీనపరచటం, వీటి వల్లే చొరబాట్లు ఎక్కువవుతున్నాయి. భారత సైన్యం S-400 మరియు T-90 Bhishma ట్యాంకుల్ని మోహరించిన తీరుతో బోర్డర్లో ఏదో గట్టిగా ప్లాన్ చేస్తోందని ఈజీగా అర్థమవుతోంది. భారత్ ఈసారి ఏ దేశం చెప్పినా వినద్దు, అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్న పరిస్థితి. అయితే ఇవన్నీ బోర్డర్లో ప్లాన్ అవుతున్నా ఈసారి భారత్ ఎప్పుడు ఎలా వార్ని చేయనుందనేది స్టార్ట్ చేసేదాకా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేరు. మరి రానున్న రోజుల్లో ఎలా జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో తప్పకుండా తెలియచేయండి.